Hi friends, welcome back to my channel Varaha's Kitchen. ఈరోజు ఈవినింగ్ స్నాక్ రెసిపీ వచ్చేసి ఎగ్ బజ్జీ. బయటికి వెళ్ళినప్పుడు చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే ఈ ఎగ్ బజ్జీని స్ట్రీట్ స్టైల్లో ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా తయారీ విధానం ఏమిటో చూసేద్దాము. ముందుగా రెండు మూడు గుడ్లను తీసుకొని బాగా ఉడికించుకోవాలి. అంటే హార్డ్గా ఉడికించుకోవాలి. మామూలుగా కర్రీకి అయితే పదిహేను నిమిషాల పాటు ఉడికించుకుంటాము. అలాగే ఇక్కడ ఎగ్ బజ్జీకి కాబట్టి ఒక ఐదు నిమిషాలు ఎక్స్ట్రా ఉడికించుకొని తీసుకోవాలి. ఇక్కడ ఎగ్ అనేది సాఫ్ట్గా ఉడికించుకుంటే ఎగ్ బజ్జీ వేసేటప్పుడు విరిగిపోవడం, పిండి సమంగా అంటుకోకపోవడం అనేది జరుగుతుంది. అందువలన ఎగ్ అనేది గట్టిగా ఉడికించుకోవాలి. ఎగ్స్ని బాగా ఉడికించుకొని చల్లారనిచ్చిన తర్వాత ఎగ్స్ పైన ఉన్న షెల్ని రిమూవ్ చేసి ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఎగ్ షెల్స్ అన్నీ బాగా రిమూవ్ చేసిన తర్వాత ఒక్కొక్క ఎగ్ని తీసుకొని కట్ చేసుకుందాము. ఇక్కడ ఎగ్ బజ్జీ అనేది ఫుల్ ఎగ్తో అయినా వేసుకోవచ్చు, లేకపోతే టూ పీసెస్ కింద కట్ చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇక్కడ కావాలంటే ఎగ్ని ఫోర్ పీసెస్ కింద కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ అన్నీ కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి, హాఫ్ కప్పు బియ్యపిండి, రుచికి తగినంత సాల్టు, ఒక స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, చిటికెడు బేకింగ్ సోడా, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చికెన్ బ్యాటర్లా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అనేది ఇంత చిక్కదనంగా ఉండాలి. కొంచెం పలచగా ఉన్నదంటే ఎగ్గకి బాగా కోట్ అవ్వదు. ఇలా బ్యాటర్ అంతా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్ పీసులను ఒక్కొక్కటి వేసుకుని అటు ఇటు కోట్ చేసుకుని పక్కనే ప్రీ హీట్ చేసుకుని డీప్ ఫ్రై కడాయిలో ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలాగే మిగతా అన్నీ కోట్ చేసుకుని డీప్ ఫ్రై కడాయిలో వేసుకోవాలి. ఇలా కడాయిలో ఎగ్ బజ్జీలు వేసిన వెంటనే గరిటె పెట్టకుండా రెండు నిమిషాల పాటు ఆగాలి. తర్వాత గరిటె పెట్టి అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా అన్నీ కూడా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ వేయించుకొని తీసుకున్న తర్వాత ఒక్కొక్క బజ్జీని తీసుకొని సెంటర్ కట్ చేసుకుని మధ్యలో ఆనియన్స్ పెట్టుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూశారు కదా సింపుల్గా ఎగ్ బజ్జీని ఎలా తయారు చేసామో. అలాగే మీ ఇంట్లో కూడా ఒకసారి ఈ బజ్జీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.